ఓం శ్రీ ఉమాయై నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము సప్తవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 10 నుంచి 14 వరకు. శ్లోకం 10. అజేయస్త్రైలోక్య ప్రకటిత పతాక ఫలభుజాం మిడౌజా యత్కారాగృహ పరిచయా పంకజవదనః సహస్రారం సాక్షాద్ధృతన శరీరం తవమజయేత్ తవైవావేశాన ప్రియపరశురంబా ద్విజశిశుః. తాత్పర్యము: అమ్మ, మానవ దేహము ధరించిన సహస్రార చక్ర రూపుడైన కార్తవీర్యార్జునుడు జయింపరాని వాడును ముల్లోకములను జయించిన వాడునకు రాక్షసరాజైన రావణుని చెరసాలలో బంధించెను. అట్టి కార్తవీర్యార్జునుని బ్రాహ్మణ బాలకుడైన పరశురాముడు నీ ఆవేశ బలము చేతనే జయించెను. శ్లోకం 11. త్వదీయాసా శక్తి సకల జగదంతే పెనలసా పురాకార్యస్యాంతే తనయమయీ హిత్వా నృపపరిపుం అవిక్షక్తాకుచ్చతం దశముకులోన్మాద విదై సహస్రాంశుం హిత్వా శశిన మివగ్రసే గలతి భా. తాత్పర్యము: అమ్మ, సర్వలోకములో నాశనమైనను విశ్రమించని పరశురాముని ఆవేశించిన నీ శక్తి పూర్వము పరశురాముడు ప్రతిజ్ఞ చేసిన క్షత్రియ సంహారము చివర నీ తనయుడైన క్షత్రియ శత్రువు పరశురామును విడిచి సూర్యకాంతి దినాంతమందు సూర్యుని విడిచి చంద్రునిలో ప్రవేశించినట్లు రావణ వంశ సంహారము గావించుటకై శ్రీరామునిలో ప్రవేశించినది. శ్లోకం 12. హృతే లోకవ్రాతే భగవతీ భవతవ్యసపురా మరకీర్తిం లబ్ధం చతురమతిరాయతి సమయే త్వయా లోకత్రాణే జననీ రచితే రాక్షసవధాత్ యశోవాప్తం విష్ణుర్మిథిలచకుతో పేష్య నిపుణః.
తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, నీవే జగత్సంహారము గావించిన తరువాత త్రిపురాంతకుడు హరుడు తాను ప్రళయకర్తనన్న కీర్తిని సంపాదించుకొనుటకై నేర్పుతో అదను చూచుకొని వచ్చును. అట్లే నీవు రాక్షస సంహారము గావించి లోకరక్షణము చేసిన పిదప నేర్పరి అయిన విష్ణువు తాను రక్షణకర్తనని కీర్తి గడించుటకై ఎక్కడి నుండియో వచ్చును. శ్లోకం 13. స్వరూపం తే వజ్రం వియతి రజసాం సూక్ష్మమహసా ముపాదస్తే స్తోమో భవతి చపలా కాపి తనుభా అరుద్ధా తే వ్యాప్తిర్బలమఖిలదత్తం బలనిధేః సహస్రాంశః స్వస్య ప్రభవసి నమస్తస్య చ శివే. తాత్పర్యము: శ్రేయస్కరి జనని, వజ్రము నీ రూపము, ఆకాశమునందు రేణురూపములైన సూక్ష్మ తేజస్సుల సముదాయము నీ ఆశ్రయము, చంచలమైన విద్యుత్ అనిర్వచనీయమైన నీ దేహకాంతి, నీ స్థితి అప్రతిహతముగా అంతటా వ్యాప్తమైనది. అమితమైన నీ బల సంపదలోని సహస్రాంశమే విశ్వమంతటికి బలమైనది. నీవు సర్వసమర్థురాలువు. శ్లోకం 14. యతః కాలవ్యాజాత్ పచసి భువనం వజ్జుతమహ ప్రభవాత్ కాళీం త్వామయి విదురతః పండితవరాః ప్రభోః శస్త్రం భూత్వా దగసేదరీన్ వజ్రచ వపుషా ప్రచండాం చండీం తద్భగవతి బణనక్తక్షయబలే. తాత్పర్యము: నాశరహిత బలోపేత పరమేశ్వరి, కాలమున మిషతో విద్యుత్ సంబంధ మహిమల వలన నీవు విశ్వమును పక్వము చేయుచుంటివి కనుక పండిత శ్రేష్ఠులు నిన్ను కాళీ అందురు. ఇంద్రుడైన పరమేశ్వరునకు నీవు ఆయుధమై వజ్రదేహముతో శత్రువులను దహింతువు కనుక నిన్ను ప్రచండ చండీ అని పండిత శ్రేష్ఠులందురు. ఇది సప్తమ శతకము సప్తవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 10 నుండి 14 వరకు. సశేషం. శుభం భూయాత్.